ఏకపక్ష ధోరణితో వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి పార్టీలో ప్రభుత్వంలో తన మాటే నెగ్గాలన్న పంతంతో ఉన్న సీఎం అధిష్టానం దృష్టికి రేవంత్ వైఖరి తీవ్రంగా మందలించిన ఏఐసీసీ పెద్దలు. రేవంత్ రెడ్డి పార్టీలోనూ ప్రభుత్వంలోనూ ఏ విషయాన్ని చర్చించకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారన్న విమర్శలున్నాయి. గద్దర్ అవార్డులు, తెలంగాణ తల్లి విగ్రహ నమూనా, హైడ్రా కూల్చివేతలు, హెచ్సియు భూములు ఇలా ఏ అంశం తీసుకున్నా ఆయన మంత్రివర్గ అభిప్రాయాల్ని పరిగణనలోకి తీసుకోకుండా ముందుకు వెళ్తున్నారని స్పష్టమవుతోంది. ఈ ధోరణి కాంగ్రెస్ అధిష్టానానికి సైతం ఆగ్రహం కలిగించింది. రంగంలోకి దిగిన అధిష్టానం మంత్రివర్గ విస్తరణలో రేవంత్ రెడ్డి సూచనల్ని పట్టించుకోకుండా ఆయనకు హెచ్చరికల్ని పంపింది. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఏకపక్షంగా వెళ్తున్నారన్న విమర్శల్ని మూటగట్టుకున్నారు. అప్పట్లో హైడ్రా కూల్చివేతలపై సొంత పార్టీలోనే వ్యతిరేకత రావడం, తమకే కాకుండా అధిష్టానం పెద్దలకు కూడా చెప్పకుండా హైడ్రా పేరుతో పేదల ఇళ్లు కూల్చివేయడంపై తనను ప్రశ్నించిన మంత్రులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, అన్నీ అధిష్టానానికి చెప్పి చేయాలనా అని ధిక్కార స్వరం వినిపించారు. ఈ విషయం కూడా అధిష్టానానికి చేరడంతో తీవ్రంగా పరిగణించిన ఢిల్లీ పెద్దలు రేవంత్ను పిలిపించి మందలించారు. అయినా కూడా ఆయన పద్ధతి మారలేదు. ఇప్పటికే ఆరు గ్యారంటీలను అమలు చేయలేదని, రుణమాఫీ చేయలేదని, పార్టీపై ప్రభుత్వంపై జనాలు పీకల్లోతు కోపంతో ఉన్నారని, ఈ తలనొప్పి సరిపోదన్నట్టు ఈ కూల్చివేతల గోల ఏంటని అప్పట్లోనే నిలదీశారు. కొందరు మంత్రులు ప్రతి విషయాన్ని ఢిల్లీ దాకా తీసుకువెళ్తున్నారన్న అసంతృప్తితో ఉన్న ఆయనపై మంత్రివర్గం భగ్గుమంటోంది. అందరితో మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటే సమస్యలుండవని, ఏకపక్షంగా ఒక్కరే నిర్ణయాలు తీసుకుంటున్నారని విమర్శిస్తున్నారు. రాష్ట్రంలో జరిగే ప్రతి విషయాన్ని ఢిల్లీకి మోస్తున్నారంటూ మంత్రులను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీకి అధిష్టానం ఉంది కాబట్టి ఇక్కడ జరిగే అంశాలను అధిష్టానానికి తెలియజేయాల్సిన బాధ్యత తమపై ఉన్నదని, అందుకే అవసరమైన విషయాలను చెప్తామని స్పష్టం చేసినట్టు సమాచారం. అన్నీ వాళ్ళనడిగి చేయాలనా, అన్నీ వాళ్లకు చెప్పే చేయాలనా, మీరు చెబితే చెప్పుకోండి, ఏమైతది, అయ్యేదేం లేదన్న సీఎం అధిష్టానం తననేం చెయ్యలేదని ధీమా వ్యక్తం చేస్తున్నారు. సీఎం వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన దక్షిణ తెలంగాణ మంత్రి ఒకరు, అవును అన్ని వాళ్లకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ కనీసం ఇక్కడున్న వాళ్ళకైనా చెప్పాలి కదా, మాతో అయినా చర్చించాలి కదా, మనం మనం చర్చించుకుని సరైన నిర్ణయం తీసుకుంటే అధిష్టానానికి చెప్పాల్సిన అవసరం రాదు, కానీ ఇక్కడ ఏకపక్షంగా తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాల్సి వస్తుంది అని గట్టిగానే చెప్పినట్టు తెలిసింది.
హెచ్సియు భూముల అంశంలోనూ ముందు నిర్ణయం తీసుకుని తర్వాత ప్రజలు, విద్యార్థుల్లో వచ్చిన వ్యతిరేకత కారణంగా మంత్రులతో కమిటీని ఏర్పాటు చేశారు. అప్పుడు సైతం మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక గద్దర్ అవార్డుల విషయంలో సైతం తనదే నడవాలన్న ధోరణితో వ్యవహరించడం విమర్శలకు దారితీసింది. మంత్రివర్గంతో చర్చించకుండా ఏకపక్షంగా అవార్డులకు గద్దర్ పేరును నిర్ణయం చేసిన ముఖ్యమంత్రి కనీసం మాట మాత్రమైనా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రికి ఆ విషయాన్ని చెప్పలేదు. సినిమా అవార్డులకు గద్దర్ లాంటి ఉద్యమకారుడి పేరు పెట్టడంపై తెలంగాణ ప్రజల్లో భిన్న అభిప్రాయాలున్న విషయాన్ని సదరు మంత్రి సీఎంకు వివరించినా ఆయన మాట లెక్క చేయకుండా నిర్ణయం తీసుకున్నారు. అలాగే అప్పటి వరకు ప్రజల్లో తెలంగాణ తల్లి విగ్రహంపై ఉన్న మనోభావాల్ని ఏమాత్రం పట్టించుకోకుండా నూతన విగ్రహాన్ని తీసుకొచ్చారు. ఆ విగ్రహ రూపురేఖలపై సీనియర్ మంత్రులు సహా పార్టీలో ఎవరికీ విషయం తెలియకుండా దాచిపెట్టారు. ఈ రెండు అంశాలపైన కొందరు మంత్రులు ఆయన్ను వ్యతిరేకించారు. అయినప్పటికీ ఎక్కడా ఆయన తగ్గలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ అంశంలోనూ నీటిపారుదల శాఖ మంత్రికి తెలియకుండా విచారణ కమిషన్ను నియమించారని అప్పట్లో వార్తలొచ్చాయి. ఇలా ఆయా శాఖలకు తెలియకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నేతలు సీఎంపై ఆగ్రహంతో ఉన్నారు. మంత్రివర్గ విస్తరణ అంశంలోనూ ఆయన అదే ధోరణితో అధిష్టానం దగ్గర జాబితాను ఉంచితే అధిష్టానం ఏమాత్రం లెక్క చేయకుండా తమకు నచ్చిన వారికి మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఇచ్చింది. రేవంత్ రెడ్డి ఏకపక్ష నిర్ణయాల వల్లే అధిష్టానం రంగంలోకి దిగి మంత్రివర్గ విస్తరణని దగ్గరుండి చూసుకుంది. ఏడాది కాలంగా ఢిల్లీలో లాబీయింగ్ చేసినప్పటికీ ఆయనకు సంబంధించిన వ్యక్తులకు మంత్రి పదవులు రాకుండా ఇతర కాంగ్రెస్ నాయకులు శాయశక్తులా కృషి చేశారు. చివరికి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్తో సైతం ఎడమొహం పెడమొహంగా ఉండటాన్ని అధిష్టానం గమనిస్తోంది. పార్టీలోనూ ప్రభుత్వంలోనూ తాను చెప్పిందే వేదం అన్నట్లు వ్యవహరించడం ముఖ్యమంత్రి స్థాయికి తగదు. కానీ రేవంత్ రెడ్డి చేస్తున్న రాజకీయాలు ముందు నుంచి గమనిస్తే ఆయన ఎప్పుడూ తన సొంత ప్రయోజనాల కోసం తప్ప పార్టీలు, విధానాలు, సిద్ధాంతాల గురించి ఆలోచించే వ్యక్తి కాదన్న విషయం అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏడాదిన్నర గడిచినా ఆయనకు పార్టీ పైన కానీ ప్రభుత్వ పాలన పైన కానీ ఎలాంటి పట్టు రాలేదు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని గెలిపించుకోవాలంటే అందర్నీ కలుపుకుని వెళ్లాల్సిందే.